హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి సౌదీలో మేము అట్లా మార్కెట్కి వెళ్తున్నాం. మా క్యాంపు నుంచి ఒక 3 కిలోమీటర్ దూరం పాండా మార్కెట్కి వెళ్తున్నాం. మా గ్యాంగ్ ఇది, మా వచ్చేసి మా గ్యాంగ్ అట్లా వెళ్తున్నాం ఇక. ఎందుకంటే పాండా మార్కెట్లో కొంచెం అగ్గ తగ్గలా దొరుకుతాయి అన్నట్టు, టమాటాలు కానీ ఉల్లిగడ్డలే కానీ రేట్లు. మీకు పోయినాక చూపిస్తా పాండా మార్కెట్ ఎట్లా ఉంటుందో. क्या बोलते, क्या बोलते కంపెనీ?
Company public.
Panda market जा रहे हैं, पांडा।
పాండా మార్కెట్. ఆశ మేరా బండి. నేనేమో దవ్వ దవ్వ నడుచుకుంటూ వస్తున్నా, 3 కిలోమీటర్ దూరం ఉందని. ఇక మా గ్యాంగ్ వచ్చేసి ఎక్కడ ఉంది చూడు రావు, హాఫ్ కిలోమీటర్ దూరం ఉన్నారు, మెల్లగా వస్తుర్రావు. గిట్ల పోతే మేము పోతామో పోము ఇక. అసలు మీకు చుట్టుపక్కల చూపిస్తా బ్యాక్ కెమెరా పెట్టి ఎలా ఉందో చూడండి. ఇది చుట్టుపక్కల ఎలా ఉందో చూడండి. ఇది వచ్చేసి మామిడి చెట్టు సౌదీలో, ఇక పూతకు వచ్చింది ఇప్పుడిప్పుడే. ఇది వచ్చి బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో చూడండి. సౌదీ అరేబియా పాండా మార్కెట్ వచ్చినాం. ఇది మొత్తం చూపిద్దామంటే మా వాళ్ళు అద్దు తీయకు, video తీయకు అంటారు, ముష్కిల్ అవుతుంది అని. అందుకే కొంచెం కొంచెం క్లిప్పులు ఇస్తున్నాయి ఇక. టిష్యూ పేపర్లు, ఇదేం బౌళ్ళు, కప్పులు. మొత్తానికి అయితే షాపింగ్ అయితే అయిపోయింది. మొత్తం లోపల చూపిద్దామంటే మా వాళ్ళు ముందే సౌదీ ఇది తీయకు, మళ్ళీ ముష్కిల్ అయితే అది ఇది అన్నారు. అందుకే ఇక మొత్తం చూపెట్టలేను. టమాటాలు, ఉల్లిగడ్డలు, టీ షర్ట్లు అవన్నీ తీసుకున్నాం ఇక. ఏం చేద్దామా? గిటో షాపింగ్ कैसा हो गया? ఎట్లా అయింది షాపింగ్?
बहुत बढ़िया हो गया सामान, सबको दो दो थैली।
అట్లా అయిపోయింది ఇక. కానీ ఖత్తర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే, ఏం భయపడకుండే ఏడంటే ఆడ వీడియోలు తీస్తుండే. ఇది ముందే సౌదీయా, ఇక భయం, అందరూ అంటారు వీడియో తీయకని, అందుకే తీస్తలే సరిగ్గా. సరే, ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.